నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురం గ్రామం నందు ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో జరిగే తబ్లిగీ ఇజ్తిమా కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ముస్లిం సోదరుల సమక్షంలో కార్యక్రమ విధులకు సంబంధించిన కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. జరగబోవు ముస్లిం సోదరుల పండుగకు గాను కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి ఇరవై ఐదు లక్షల డొనేషన్ ఇస్తున్నట్లు ఈ సభలో వెల్లడించారు. ఈ పండుగకు సంబంధించి గ్రామస్తులకు విక్రయ షాపులకు అడ్డంకులు చెప్పొద్దని, గ్రామస్తులకు ప్రథమ స్థానం ఉండేలా చూడాలని పేర్కొన్నారు.
ఇక్కడ ఈరోజు ఇజ్తెమా సాంప్రదాయ ప్రకారంగా జరుపుకోవడానికి విచ్చేసిన ముస్లిం సోదరులకు, ఇక్కడికి మమ్మల్ని ఈ కార్యక్రమానికి తీసుకొచ్చిన సోదరుడు అజీజ్ గారికి, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ముఖ్యంగా మీకు అందరికీ అందుబాటులో ఉండాల్సిన రేగడి చిలక తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చంద్రశేఖర్ అన్నీ ఉన్నాయి కదా, రేగడి చిలక కూడా ఉన్నాయి కదా, అన్నీ కలిసే ఉన్నాయి. అందరూ ఇక్కడ ఉన్న గ్రామస్తులందరికీ కూడా ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రపంచ శాంతి కోసం మీరు చేస్తున్న ఈ ఇజ్తెమా ప్రార్థనలకి నిజంగా కోవూరు నియోజకవర్గం ఎంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు మీకు వివిధ రకాల అధికారులతో ఏ ఏ డిపార్ట్మెంట్స్తో మీకు ఏమేమి అవసరం ఉందో అవన్నీ కూడా తప్పకుండా మీకు అందరూ సహకరిస్తారని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరు రాబోయే ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జరుపుకోబోయే ఈ పండుగ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో మీరందరూ జరుపుకోవడానికి అన్ని వసతులు గవర్నమెంట్ తరఫున కానీ మా తరఫున కానీ ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాము. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇక్కడ మీరు ఇంతమంది లక్షల్లో వచ్చి జరుపుకోబోయే ఈ ఇజ్తెమా కార్యక్రమానికి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, ప్రభాకర్ రెడ్డి గారి తరఫున, నా తరఫున మీకు ఇందుకు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు మేము ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. సో కాబట్టి మీ ఏర్పాట్లకి అది కూడా మీకు మేము అందజేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసిన ముస్లిం సోదరులు మీ అందరికీ నా నమస్కారం. అజీజ్ భాయ్ అంటే నాకు ఒక దాన్ని ఏమనాలంటే ఒక బ్రదర్గా ట్రీట్ చేసుకుంటాను. పార్టీ ఏ పార్టీలో ఉన్నా మీరు అతన్ని అడగండి, నేను ఏ పార్టీలో ఉన్నా ఎప్పుడు కూడా అజీజ్ ఫోన్ వస్తే ఖచ్చితంగా నేను మాట్లాడేది ఎత్తుకునేది. అట్లే అజీజ్ ఫోన్ చేసినా ఏదున్నా నేను చేసినా అజీజ్ గారు అంటే ఫోన్ ఎత్తుకునేది. సో మా ఇద్దరికి ఈరోజు కాదు, అజీజ్ మేయర్ అయిన రోజు నుంచి అదే సంబంధం ఈ రోజు కూడా అట్లే ఉంటుంది. ఈరోజు పోస్ట్ ఉండిండి లే లేకపోయినా, పార్టీలో ఉన్నా లేకపోయినా, అంటే అతనంటే అంత అభిమానం మాకు. ఈరోజు దీనికి ఇక్కడికి పిలువ.
ఇవన్నీ ఉంటాయి. ఇంతమంది వచ్చినప్పుడు అవన్నీ ఆ ఊర్లో వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఏంటి, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ వాళ్ళకి సంతోషం రావాలి. ఇంకోసారి అడగాలి, ఈసారి ఎప్పుడు పెడతారు మీరు అని. ఇది సో అటువంటి అన్ని ఈ గ్రామం వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకొని వాళ్ళతో ప్రేమగా మీరందరూ ఉంటూ ఈ కార్యక్రమము సజావుగా నడిపేది చూడాలని కానీ తెలియచేస్తూ, ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం ఈ యొక్క ఇస్తిమాకి ఎప్పుడు డేట్స్ ఇరవై రెండు ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై రెండు ఇరవై మూడుకి ఈ కార్యక్రమము దిగ్విజయం అవద్దని ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.